Hi guys, welcome to my channel Keerthi Raj Kumar. అందరు ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాము. మేమైతే టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. అంటే ఫెస్టివల్ కాబట్టి మేము ఊరికైతే వచ్చాము. నేను, మా బాబు, మా అత్తమ్మ. మీరైతే లాస్ట్ వీడియోలో చెప్పింటాను మా అన్న ట్రీట్ ఏమి ఇస్తాడేమనేసి. చూడకపోయింటే చూడండి, ట్యాగ్ అయితే చేస్తాను. మేము మా అన్న అయితే ఐస్ క్రీమ్ పార్లర్ తీసుకుని వెళ్ళాడు. ఐస్ క్రీమ్ అయితే ట్రీట్ ఇచ్చాడనమాట. అంతే కుమ్మేసామన్నమాట. ఒక్కొక్కరు ఏం ఎవరెవరికి ఏం కావాలని చెప్పేసి ఒక్కొక్కరు రెండు రెండు తిన్నారనమాట. బిల్ అయితే స్టేట్ బడ్జెట్ అయితే దాటిపోయిందనమాట. చాలా అంటే చాలా కుమ్మేశాము. అంటే నేను రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మా బాబుకి అయితే హెల్త్ బాగాలేనప్పుడు మేమైతే దేవుడికైతే మొక్కున్నామన్నమాట. ఇలా ఆడపిల్ల వేషం వేస్తామని, ఆడపిల్ల వేషం వేస్తే వేస్తామని చెప్పేసి అయితే మొక్కున్నాను అనమాట. అందుకే ఇక్కడైతే మా బాబునైతే ఇంకా నైట్ అనమాట. ఇది నైట్ ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా మా అన్న కూడా మా బాబు పనుకొని వేసినాడని మా అన్న దగ్గర ఇచ్చేసాము. ఇంకా మేము రెడీ అవ్వాలని మా అన్న అయితే మా బాబు కోసం ఫ్యాన్ పెట్టుకొని మంచిగా చూసుకుంటున్నాడు. అంతలో మా చెల్లి వచ్చి ఇంకా ఏం బాగుంటుందిలే అని చెప్పేసి ఇంకా రెడీ చేస్తుంది అనమాట. వాడిని నిజమైన ఆడపిల్ల మాదిరి రెడీ చేసింది అనమాట మా చెల్లి అయితే. చూడడానికి ఎంత క్యూట్గా ఉన్నాడో మా బాబు అయితే. ఇంకా నేను ఫొటోస్ అయితే లాస్ట్లో అయితే ట్యాగ్ చేస్తాను, చూడండి. అండ్ అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ చేసింది మా అమ్మమ్మ. ఇంకా పూజ చేసి ఇంకా ఇక్కడ మీకైతే కుండలు అయితే కనిపిస్తుంటుంది. ఆ కుండల్లో అయితే దీపాలు పెడతారనమాట. పెట్టి అందులో త అంటే ఎవరైతే వేషం వేస్తారో వాళ్ళ తల మీద పెట్టి ఇంకా తీసుకుని వెళ్ళాలి దేవుడి దగ్గరికి. వెళ్ళి అక్కడైతే చెల్లిస్తామన్నమాట. అంటే మా బా చిన్నపిల్లలు కాబట్టి మేము వాళ్ళ పేరెంట్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట తల మీద. ఇంకా నేనైతే తీసుకున్నాను. ఇక్కడైతే పూజ స్టార్ట్ అయిపోయింది. పూజ చేసి ఇంకా మా అమ్మమ్మ అయితే అందరికీ హారతి అయితే ఇస్తుంది. అంటే ఇక్కడ మా అమ్మమ్మకి అయితే దేవుడు అయితే వచ్చేసింది, అందుకే హారతి కూడా ఆమె ఇస్తుంది చూడండి. ఇంకైతే మా అన్న వదిన కూడా వచ్చారనమాట. అంటే వాళ్ళైతే టెంపుల్కి అయితే రాలేదనమాట. అంటే గంగమ్మ దగ్గరికి రాకూడదు అనేసి మా ఇంట్లో వాళ్ళైతే వద్దనేసినారు. అందుకే ఇంట్లో అయితే పూజ చేసి వాళ్ళ ఇంట్లోనే వదిలేసి వెళ్ళాము. కానీ వాళ్ళు మా కళ్ళు కప్పి ఇంకా గుడి దాకా వచ్చి షాపింగ్ చేసుకొని వచ్చారనమాట. అంటే షాపింగ్ అంటే జస్ట్ అలా తిరిగేసి చూసేసి వస్తా అన్నారు. ఇంక ఇక్కడైతే ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా కుండలు అయితే తీసుకొని అందరు బయలుదేరే టైం అయితే వచ్చేసింది అనమాట. యాక్చువల్గా అయితే మేమైతే ప్రతిసారి నైట్ ట్వెల్వ్కి వన్కి అయితే వెళ్తాము. ఎందుకంటే అప్పుడైతే రష్ ఉండదు. చాలామంది అంటే చాలామంది వస్తారు. మా సైడ్ వచ్చి తొమ్మిది తొమ్మిది గంగమ్మలు పెడతారనమాట. అందుకనేసి మేమైతే మెయిన్గా పెట్టే గంగమ్మ దగ్గరికి అయితే వెళ్తాము. అంటే మాకు కూడా దగ్గరే, అందుకనేసి అక్కడికి వెళ్తాం ప్రతిసారి. ఇక్కడైతే ఇంకా కుండతో ఇలా తీసుకొని అయితే వెళ్ళాలన్నమాట. అంటే నేనైతే ఫస్ట్ టైం కాబట్టి శారీ కూడా తీసుకుని వెళ్తున్నా. శారీ ఇంకా పూలు గాజులు అవన్నీ కూడా. ఇంకా ఈ లే ఈ లేట్ నైట్లో ఇలా తిరుగుతా ఉన్నాం అనమాట దేవుడి దగ్గరికి. అంటే ఇటు సైడ్ అయితే లైట్స్ కూడా ఉండదన్నమాట. ఇంకొంచెం దూరం పోతే చూడండి ఒక టర్నింగ్ ఉంటుంది, అసలు లైట్స్ కూడా ఉండదు శుద్ధంగా. ఇంకా మా చెల్లి అయితే ఇంకా వీడియోగ్రాఫర్ వీడియో తీస్తూ వస్తుంది, చూసింటారు నా వీడియోలో, లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. ఇంకా మా అత్త అయితే మా బాబుని తీసుకుని వస్తుంది. అచ్చు ఆడపిల్ల మారే ఉన్నాడు అనమాట. ఎంత క్యూట్గా బుజ్జి బుజ్జిగా చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడు అసలు. ఆ ఫ్రాక్ వేసుకొని ఎంత బాగున్నాడంటే అంత బాగున్నాడు. ఇదో చూడండి ఇక్కడ నేను చెప్పింది లైట్స్ కూడా ఉండదన్నమాట ఒక పాయింట్ దగ్గర శుద్ధంగా.
అంటే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట టెంపుల్ వైబ్స్. అంటే ఇక్కడ నుంచి ఇంకా కొంచెం దూరం వెళ్ళాలన్నమాట. కానీ ఇక్కడ నుంచి అంటే అన్ని షాప్స్ అన్నీ స్టార్ట్ అయిపోతుంది. చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంటుంది, అన్నీ దొరుకుతుంది. కానీ రేట్లు మాత్రం భయంకరంగా ఉంటుంది. కానీ మనకు తినడానికి అన్నీ ఫ్రీగా అయితే సప్లై చేస్తారు. జ్యూసెస్, వాటర్ ప్యాకెట్స్, ఫుడ్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదైతే దేవుడి దగ్గర ఎంట్రన్స్ అనమాట. ఇలా ఆర్చితో అయితే స్టార్ట్ అవుతుంది. అంటే మా ఎక్స్ఎమ్మెల్యే అయితే ప్రతిసారి పుట్టింటి వరుస అంటారు కదా దేవుడికి, వాళ్ళైతే తీసుకుని వస్తారు. ఆయన మా ఎక్స్ఎమ్మెల్యే. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట టెంపుల్ ఎంట్రన్స్. టెంపుల్ అంటే టెంపుల్ కాదు, రోడ్లో పెడతారు, నడి రోడ్లో. అందుకే నడి వీధి గంగమ్మ అనేసి అంటాం మేమైతే. మీరు కూడా ఎప్పుడైనా విజిట్ అవ్వాలంటే చిత్తూరులో జరుగుతుంది ఫెస్ట్ అయితే. ప్రతి ఇయర్ మేలో జరుగుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరైతే వీడియో లాస్ట్ వరకు చూడండి, మిస్ కాకుండా. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట వీడియో. ఇక్కడైతే మేమైతే చాలా కన్ఫ్యూజ్ అయిపోయాను. అంటే నేనైతే ఎప్పుడైతే ఇది మరి ఎత్తలేదు కుండలు. నేను చిన్నప్పుడు మా మమ్మీ వాళ్ళు ఎత్తిపించినారనమాట. ఈసారి అయితే నేను తీసుకొని వచ్చేకందుకు మా మమ్మీ వాళ్ళు లేదు. ఇంకా కుండ ఎత్తుకొని ఫుల్గా తిరిగేసామన్నమాట, ఎక్కడ పెట్టాలి ఏమనేసి. అంటే వి దీంట్లో కూడా విఐపి, నార్మల్ పీపుల్స్ అని చెప్పేసి కొన్ని టోకన్స్ అయితే ఇచ్చారనమాట. విఐపి వాళ్ళకైతే దేవుడి దగ్గర నుంచి అంటే ముందుకు వెళ్ళచ్చు, నార్మల్ పీపుల్ అయితే ఇంకా ఇలా క్యూలో వెళ్ళాలన్నమాట. ఇక్కడైతే ఇంకా అంటే మేము తెచ్చిన కుండలు అయితే చెల్లించేస్తున్నాం అనమాట. మనం ఇక్కడైతే మనం చెల్లించింది అయితే చెల్లించేసి ఇంకా టెంకాయ అంతా కొట్టించుకొని ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళిపోవడమే. ఈమె మా అమ్మవారు గంగమ్మ. ప్రతి ఇయర్ చాలా అంటే చాలా బాగా చేస్తారు ఫెస్ట్ మా ఊర్లో. అంటే బిగ్గెస్ట్ ఫెస్ట్ అని చెప్పేసి చెప్పచ్చు మా సైడ్ చేసే దాంట్లో. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. ఇది టూ డేస్ మొత్తంది, టూ డేస్ వ్లాగ్. అందుకే నేను బిట్ అంటే కట్ చేసి కట్ చేసి టూ డే అంటే సపరేట్ సపరేట్గా పెట్టకుండా మొత్తం ఒకేసారి పెట్టేస్తున్నాను. ఇదైతే నెక్స్ట్ డే వ్లాగు. మేమైతే మా బాబుకంతా వేషం అంతా వేసి అంతా అయిపోయినాక నెక్స్ట్ డే అనమాట. అంటే ఇక్కడ ఇంకొక స్పెషల్ ఉంది, వీడియోలో అయితే చూడండి, నేను చెప్పను, చెప్తే థ్రిల్ ఉండదన్నమాట. లాస్ట్లో మీరే చూసేయండి. అంటే ఇదైతే ఇంకా కోన్ ఎందుకు పెట్టుకుంటానంటే ఆ నెక్స్ట్ డే నా మ్యారేజ్ యానివర్సరీ డే, అందుకనేసి ఇక్కడైతే కోన్ అయితే పెట్టుకుంటున్నా. మేము ప్రతిసారి ఎప్పుడు వచ్చినా ఫ్యామిలీతో గ్యాదర్ అయినా అదో ఇది మారొచ్చి పార్క్లో కూర్చుంటాము. ఇంకా మా ఇక్కడైతే అందరినీ వీడియో అయితే ఒకసారి చూస్తున్నా. ఇక్కడ మా తమ్ముడు అనమాట, లిటిల్ బ్రదర్ అనమాట, చాలా చిన్న తమ్ముడు. ఇంకా మా అక్క కూతురు కోన్ పెడుతుంది. మా చెల్లి చూడండి లైట్ లేదని చెప్పి సెల్లో టార్చ్ చేసి మరీ పెడుతుంది. పార్కులో అందరూ వెళ్ళిపోతే కూడా మేము ఇంకా కూర్చొని ఉన్నాము, అంతసేపు ఉన్నామన్నమాట. అంటే ఇంకా టైం ఉంది అని చెప్పేసి ఇంకా మేమైతే అక్కడే కూర్చున్నాము. ఇంకా మేము పూలు తెచ్చుకుని అన్నీ ఇంకా ఖాళీ చేస్తున్నాము అక్కడ, అక్కడే వర్క్ చేస్తూ. కోన్ పెట్టింది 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 రాత్రి తొమ్మిదిన్నర అయిపోయింది పెట్టే కొందుకే. ఇంకా ఎప్పుడు పెట్టని మా చెల్లి కూడా నా పైన కోన్ పెట్టేదానికి ట్రై చేసింది అనమాట. అంత బాగా అంటే ఏమో తెలియదు, దానికి కూడా మంచి మూడ్ వచ్చిందో ఏమో కోన్ పెట్టడానికి.
అందుకనేసి ఈ డిజైన్ మా అక్క కూతురు రాదంటే ఇది నేను ట్రై చేస్తాను నేను ట్రై చేస్తాను ట్రై చేసింది. ట్రై చేసింది ట్రై చేసింది కోన్ ఆడికే అయిపోయింది. I mean అంటే స్టాప్ చేసినారు. ఇంకా దేవుడు వచ్చేసింది అనుకుంది, అందరూ ఇంకా లేచి వెళ్ళిపోయినాము. ఫుల్గా కూడా కోన్ పెట్టలేదు అనమాట. వీడియో చూస్తే మాత్రం బాగా తిట్టుకుంటారేమో నన్ను, ఇలా చెప్తుంది ఏమని చెప్పేసి. ఇది లేదు లేదు అంటే టైం అయిపోయింది, అందుకే వెళ్ళిపోయినామన్నమాట. ఇంకా ఇదైతే స్టార్ట్ చేశారు. ఇప్పుడు చూడండి ఫుల్ ఎంటర్టైన్మెంట్. అంటే ఎప్పుడు చూసిండరు, చూసింటే ఒకసారి కమెంట్లో చెప్పండి మీరు ఎప్పుడన్నా చిత్తూరు జాతరకు వచ్చింటే. ఇప్పుడైతే చూడండి ఇక్కడైతే స్టార్ట్ అవుతుంది. చాలా ఇదే ఫస్ట్ మెయిన్ రీజన్ అనమాట వీడియో చేయడానికి కూడా, మీకు చూపించడానికి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఫస్ట్ అయితే గెరిగలు అంటారు. గెరిగి అయితే ఇది మరి బిందెల పైన వాటి మీద పెట్టి పూలైతే అలంకరించుకొని దేవుళ్ళు ఎత్తుకొని ఫస్ట్ అయితే వచ్చేస్తారు. చాలా బాగుంటుంది. అంటే కొంతమంది కోరికలు కోరుకొని ఉంటారు కదా, అవి అయితే నెరవేరింటే ఇది మరి అయితే అనేసి మొక్కుకొని ఉంటారనమాట. అందుకనేసి ఇలా అయితే స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ అంతా ఇలా నార్మల్గా గిరిగి పెట్టిండే వాళ్ళంతా వెళ్ళిపోతారు. నెక్స్ట్ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. థ్రిల్లింగ్ ఉంటుంది, మస్తు ఉంటుంది అనమాట. చూడండి ఇంకా స్టార్ట్ అయిపోయింది. చూడండి అంత బరువుతో ఫుల్ మొత్తం రౌండ్ వేయాలి. I think ఒక హాఫ్ కిలోమీటర్ అయినా అలా అంత వెయిట్ ఎత్తుకొని. ఇదే అండి మెయిన్ అసలుకి మా సైడ్ ఇలా శూలాలతో గుచ్చుకొని నడుస్తారంటే అంత భక్తితో నడుస్తారు. ఇంకా అయితే ఇంకా కార్లు వ్యాన్లు అయితే లాగుతారు చూడండి. ఇంకా లేడీస్, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అనేసి ఏ తేడా ఉండదు. చూడండి ఇలా గుచ్చుకొనేసి ఇంకా వేలాడుతూ వస్తారు. ఇంకా నుంచి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. మీరైతే లాస్ట్ వరకు చూసేయండి వీడియో. ఎలా ఉందో కమెంట్ చేసేయండి ఒక్కసారి. మీరైతే చిత్తూరు జాతరకు వచ్చింటే ఒకసారి కమెంట్ చేయండి.
చాలా బాగుంటుంది. గుండు అదంటే ఈ గుండు కొంచెం నిమ్మైకే ఏ థర్టీ తెత్త చాలు. కనిపిల్ల లైట్.
మీనా వీడు వీడియో పెట్టి వీడు భూపేటప్పుడు
తీలే చిటి ఇటు చూడు.
అట్లా చేస్తారా? పద్మాసనం రాలేదా? డాన్స్ మోడీ డాన్స్ తినడ పంట పెట్టిపోయాంరా జేజ్ ముక్కాలనా? నానా అటు చేయకూడదు నానా.
ఇది అన్నమాట హైలైట్. వీళ్ళైతే ప్రతిసారి వస్తారు చిన్నపిల్లని ఇలాగా ఉయ్యాల వేసుకొని, అంటే వాళ్ళు పైన గుచ్చుకుంటారు, కింద గుచ్చుకొని, అంటే పిల్లల్ని అలా చెస్ట్ గుచ్చుకొని బేబీని అయితే వన్ మంత్ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది బేబీకి. ఆ బేబీని అయితే ఇలా ఉయ్యాల వేసుకొని తీసుకొని వస్తారు. ముందరైతే ఇది మా చిన్నపిల్లకి గాలి కోసం ఇలా ఇసురుకుంటూ వస్తారు. ఇలా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదైతే ఫెస్ట్ అయిన నెక్స్ట్ డే చాలా బాగుంటుంది. ఎవరైనా కావాలంటే విజిట్ అవ్వచ్చు. వీడియో అయితే అంతే అనమాట. ఇంకా అందరికైతే నిద్ర అయితే వచ్చేసింది అనమాట. ఇంకా ట్వెల్వ్ అయిపోతుంది టైము. మా పిల్లలందరూ చాలా అంటే చాలా నిద్ర వచ్చేస్తుంది. అందుకనేసి ఇంకా బయలుదేరడానికైతే టైం వచ్చేసింది. ఇంకా నాకు కూడా నిద్ర చాలా అంటే చాలా వచ్చేసింది. ఇంకా జనాలు అయితే వెళ్ళలేదు. మేమైతే ఇంటికి వెళ్ళిపోయినాం. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాం.